ప్రతి ఒక్కరికి వేదన ఉంటుంది. అది కుటుంబ వేదన, ఆర్థిక వేదన, ఆరోగ్య వేదన, రకరకాలైన వేదనలు పడుతూ ఉంటారు ప్రజలు. అయితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా అని చెప్తూ యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయంలో పదకొండు వచ్చిన ఈ మాటలు ఉన్నాయి. ఏమంటున్నాడు ఆయన? నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును అన్నాడు. వేదన పడిపోతున్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కుటుంబం దీవించబడాలని, నీకు మేలు జరగాలని ప్రభు ఈ మాటలు చెప్తూ ఉన్నారు. నీలాంజనములతో నీ కట్టడలను కడతాను అంటూ ఉన్నాడు. మాణిక్యములతో నీ కోట గోడలను కడతాను అని ప్రభు చెప్తున్నాడు. అంటే దీవెనతో నిన్ను కడతాను, ఆశీర్వాదంతో నీ కుటుంబాన్ని కడతాను ప్రభు చెప్తున్నారు. ఎప్పుడంటే ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాట విన్నప్పుడు. ఎవరైతే ఆయన మాట వింటారో, ఎవరైతే ఆయన మాట విని లోబడతారో వారి కుటుంబానికి ఆశీర్వాదం.